Okay okay yeah okay Rayapati Arun గారు గుడ్ మార్నింగ్ అండి. సో మొత్తానికి విజయసాయి రెడ్డి రాజీనామా అనేది సరే సురేష్ గారు చెప్పారు. సో వారికి ఉన్నటువంటి అంశాలను వారు పార్టీ తరఫున డిఫైన్ చేసుకోవాలి కాబట్టి ఆయనకు ఉన్నటువంటి ఒపీనియన్ ఆయన చెప్పారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే విజయసాయి రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఒక నాయకుడు లేకపోతే అక్కడ ఆ పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త కాదు. సో ఆయన పార్టీ ఏర్పాటులో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక రకంగా చెప్పాలంటే తల్లో నాలుక, ఆత్మ ఇలాంటి పదాలు ఎన్నున్నా సరే అవన్నీ కూడా విజయసాయి రెడ్డికి మనం ఆపాదించవచ్చు. మరి అలాంటి వ్యక్తి అంటే ఆత్మలు, తల్లో నాలుకలు, కుటుంబ సభ్యులు విడిపోతూ ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఏమంటారు అరుణ్ గారు?
సార్, ప్యానెల్లో పెద్దలకి, మీకు వీక్షకులకు నమస్కారం సార్. గత టైంలో వైఎస్ఆర్ గారికి కేవీపీ గారు ఆత్మ అనేవాళ్ళు. ఇప్పుడు ఈ టైంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డి గారు ఆత్మ అని చెప్పడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు సార్. ఎందుకంటే దానికి కారణం వచ్చి అధికారం లేకముందు ఆయన చేసినటువంటి అన్ని ఆర్థిక క్రైముల్లో కూడా ఈయన సెకండ్ పర్సన్. అంటే ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి అన్ని లొసుగులు కూడా విజయసాయి రెడ్డి గారికి తెలుసు. A2 ఈయన, A1 Jaganmohan Reddy గారు అయితే A2 Vijayasai Reddy గారు. పైగా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు ఆయనతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు జైలు శిక్ష అనుభవించలేదు. కానీ విజయసాయి రెడ్డి గారు మాత్రం ఆయనతో పాటు సమానంగా జైలు శిక్ష అనుభవించి జగన్మోహన్ రెడ్డి గారి కోసం జగన్మోహన్ రెడ్డి గారి కేసుల ద్వారా ముద్దాయిగా నిరూపించబడి కేసులు జైలు శిక్ష అనుభవించి వచ్చినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. ఆ తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి రాకముందు మరలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సామాజిక వర్గాన్ని గ్యాదర్ చేయడంలో కానివ్వండి, Congress నుంచి నాయకత్వాన్ని YCP లోకి లాగడంలో కానివ్వండి, పెద్ద నాయకుల నుంచి ఫండింగ్ పెట్టించడంలో కానివ్వండి, వివిధ రకాల వ్యాపారస్తులందరినీ కూడా YCP అనేటువంటి టెంట్ పార్టీ కిందకి చేర్చడంలో కానివ్వండి, ప్రధానమైనటువంటి భూమిక పోషించినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత నంబర్ 2గా పొజిషన్ కోసం ఇచ్చినా ఇవ్వకపోయినా, తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి ఆ ప్లేస్ ఆక్యుపై చేశారనుకోండి అధికారంలోకి వచ్చిన తర్వాత, అయినప్పటికీ రాష్ట్రం దాటి ఢిల్లీ స్థాయిలో లాబింగ్ చేసి పార్టీకి సంబంధించినటువంటి అన్ని డక్కా ముక్కీలన్నింటినీ కూడా ఎదుర్కొన్నటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. ఢిల్లీ స్థాయిలో ప్రతి విషయంలో కూడా రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహించి చేసినటువంటి ప్రతి పని కూడా చేసింది విజయసాయి రెడ్డి గారు ఆధ్వర్యంలోనే చేశారు. మొదటిది. ఇంకోటి, ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పార్టీని విజయసాయి రెడ్డి లేకుండా నడపగలడా అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచించుకోవాల్సిన సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే పార్టీలో అంత లీడ్ రోల్ పోషించినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి. మామూలు కార్యకర్తలు వస్తుంటారు వెళ్తుంటారు, నాయకులు వస్తుంటారు వెళ్తుంటారు, కానీ ఇద్దరు వ్యక్తులు మాత్రమే పార్టీని మోసినప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు ఒక వ్యక్తి వాళ్ళు వెళ్ళాడు అంటే దానికి కారణాలు మనం చాలా ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే కాకినాడ పోర్టుకు సంబంధించి భూములు బలవంతంగా రాయించుకోవడంలో ఇప్పటికే విజయసాయి రెడ్డి గారిని 2 సార్లు విచారణకు పిలిచారు. అయినా సరే ఆయన వెళ్ళల. కారణం ఏమై ఉండొచ్చు?
పైగా జగన్మోహన్ రెడ్డి గారు విదేశాల్లో ఉండగా ఇవాళ ఈయన రాజీనామా ప్రకటించాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా అయితే జరిగి ఉండదు. విదేశాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, అక్కడ ఏం జరుగుతుంది, తద్వారా ఈయనకు వచ్చినటువంటి సంకేతాలు ఏంటి, ఇప్పటికే కాకినాడ సీపోర్ట్ విషయంలో ఆయన ఆల్రెడీ ముద్దాయిగా ఉన్నారు కాబట్టి, అదే కాకుండా వివిధ రకాల కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అన్ని క్రైముల్లో కూడా ఈయన కూడా అందులో ముద్దాయిగా ప్రభుత్వం కోర్టుల ద్వారా ఇప్పటికీ పరిగణించబడుతున్నారు కాబట్టి, ఆ కేసులు ఇప్పటికీ ఆయన పేరుంది కాబట్టి తర్వాత పరిణామాలు ఏ విధంగా మారబోతున్నాయి, దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఈయన ఇరికించారు, ఇప్పుడు ఈయన ఎలాగ తప్పించుకోవడానికి ప్రయోగాలు ప్రయత్నాలు చేస్తున్నారు అన్న ఉద్దేశంతోనే ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నారేమో అని చెప్పేసి అయితే సాధారణంగా రాజకీయాలను పరిశీలిస్తున్న మా అందరికి కనిపిస్తున్నటువంటి విషయం సార్. కష్టాల్లో ఉన్న టైంలో, అధికారంలో ఉన్నప్పుడు అన్ని పదవులు అనుభవించి ఇవాళ కష్టంలో ఉన్నప్పుడు వదిలేసి వెళ్ళారు అంటే ఏదో చిన్న చితక నాయకుడు కాదు, ఒక జిల్లాకో లేదంటే ఒక నియోజకవర్గానికో ఒక ప్రాంతానికో పరిమితమైనటువంటి నాయకుడు కాదు. రాష్ట్ర స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు జగన్మోహన్ రెడ్డి భారాన్ని అంతటిని మోసినటువంటి వ్యక్తి ఇవాళ రాజీనామా చేశాడు అంటే YCP నాయకులు చెప్పినంత ఈజీగా తీసుకోవాల్సిన విషయం అయితే కాదు. తెర వెనకాల వేరే ఇంకేదో జరుగుతోంది అని చెప్పేసి అయితే మాకు అనిపిస్తుంది క్లియర్ గా. పైగా నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ కూడా క్లియర్ గా పవన్ కళ్యాణ్ గారితో నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, బీజేపీ పెద్దలతో కూడా నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చెప్పడం ద్వారా మాకు తెలియకనే తెలుస్తుంది ఏంటి అంటే
ప్రెస్ మీట్ కాదు అది, ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు.
Twitter tweet.
ఓకే, ఇంకొకటి రాయపాటి అరుణ గారు, ఇక్కడ విషయం ఏంటంటే ఒకటి మీరు చెప్పినటువంటి ఆ కుట్ర ఏమన్నా ఉన్నాయా అనేది పక్కన పెట్టేస్తే, ఇక్కడ ఏంటంటే మీరు ఇందాక చెప్పారు విజయసాయి రెడ్డి గారు ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు. అంటే ఆయన రీజనల్ కోఆర్డినేటర్గా రాష్ట్రంలో ఉన్నటువంటి 13 జిల్లాలు ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక సమయంలో ఖచ్చితంగా టచ్ చేసినటువంటి వ్యక్తి ఆయన. ఇందాక కూడా నేను చెప్పాను, అంటే ఎంత దారుణం అంటే ఆర్థిక అవకతవకలు కేసుల్లో నెంబర్ 2 పొజిషన్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక నెంబర్ 2 పొజిషన్ ఇవ్వలేనటువంటి పరిస్థితి. సో ఆర్థిక అవకతవకలేమో పాపం నెంబర్ 2, ఇక్కడికి వచ్చేసరికి నెంబర్ 2 కాలేనటువంటి సిచ్యువేషన్ ఉంది. అంటే పార్టీలో కూడా పొసగలేక, అంటే ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబానికి సంబంధించి తల్లి చెల్లినే పట్టించుకున్నటువంటి వ్యక్తి, కేసుల్లో ఇరికించినటువంటి కేసులు వేసినటువంటి వ్యక్తిని ఈరోజు ఎలా నమ్మాలి, ఒక నా పరిస్థితి ఏంటి రేపు భవిష్యత్తులో అనేటటువంటి ఒక ఆందోళన కూడా వెంటాడి ఉండొచ్చు అనుకుంటారా, అనుకోవచ్చా మనం?
ఖచ్చితంగా సార్. ఆల్రెడీ ఆయన ఈ విదేశాల్లో ఉన్నప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నారు అంటే క్లియర్ గా ఇక్కడ ఎదురవుతున్నటువంటి ఒత్తిళ్లకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఎలాంటి సహాయ సహకారాలు అందించకపోయి ఉండొచ్చు అనేది బలంగా మాకు అనిపిస్తున్నటువంటి అనుమానం సార్. పైగా ఇంకోటి ఏంటి అంటే విజయసాయి రెడ్డి గారు రీజనల్ కాదు, అసలు స్టేట్ కూడా కాదు, మొత్తం జగన్మోహన్ రెడ్డి భారాన్ని అంతటినీ కూడా, అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా ఆయన భారాన్ని మొత్తాన్ని, పార్టీ భారాన్ని మొత్తాన్ని కేంద్ర స్థాయిలో మోసినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు.
ఓకే, అవును
ఇవాళ వీళ్ళు సింపుల్ గా తీసేసి వస్తుంటారు పోతుంటారు, మా అన్న ఒక్కడిని చూసి ఓట్లేశారు అంటే ఇవన్నీ జనాలు నమ్మే విషయాలు కాదు సార్.
అవును,
విజయసాయి రెడ్డి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నడిపారు అంటే అసలు ఏమీ రాజకీయ నాలెడ్జ్ లేనటువంటి చిన్న పిల్లలు కూడా నమ్మే సిచ్యువేషన్ కాదు క్లియర్ గా.
ఓకే,
అట్లాంటి వ్యక్తి వాళ్ళ పార్టీ నుంచి వెళ్ళిపోయాడంటే రానున్న రోజుల్లో YCP పార్టీ మనుగడ ఆంధ్రప్రదేశ్ లో ఎలా ఉండబోతుంది అనే దానికి ఇది ఒక పెద్ద తార్కాణంగా మనం చెప్పుకోవచ్చు క్లియర్ గా. 29 ఎలక్షన్ కి మళ్ళీ సింగిల్ గానే వస్తాం, మళ్ళీ పోటీ చేస్తాం అనే దానికన్నా కూడా మనం రేపొద్దు స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో కనీసం మనకు సరైన క్యాండిడేట్లు నిలబడే సిచ్యువేషన్ ఉందా, అప్పుడు దాకా లీడర్లను కాపాడుకోగలమా, ఈ లోపన్నా మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యవహార శైలి మార్చుకుంటారా లేదా, అసలు సంక్రాంతి తర్వాత వచ్చి ఆంధ్రప్రదేశ్ నడి వీధుల్లో తొడగొడతానని చెప్పేసి మన ఈ రీసెంట్ ప్రెస్ మీట్ లో మాట్లాడినట్టు జగన్మోహన్ రెడ్డి సంక్రాంతి వెళ్ళిపోయి వారం అవుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎందుకు రాలేదు పర్యటనకి, కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారు కూటమి నాయకులు అని చెప్పేసి ఇదే జగన్మోహన్ రెడ్డి బాధపడుతున్నప్పుడు ఆ కార్యకర్తలను పరామర్శించడానికి కూడా ఎందుకు ఇంకా యాత్ర మొదలు పెట్టలేదు, అసలు ఏం జరుగుతోంది అనేది మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం సార్.
Okay.
జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఉంటదా లేదా వేరే ఏదైనా పార్టీలో విలీనం అవుతుందా?
ఓకే. యా, సప్తగిరి ప్రసాద్ గారు, గుడ్ మార్నింగ్ అండి.